రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం ప్రైవేట్ మరియు అన్ఎయిడెడ్ పాఠశాలల్లో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి దరఖాస్తులను విద్యాశాఖ ఆహ్వానం పలుకుతున్నది. ఈ మేరకు అర్హత కలిగిన విద్యార్థులు ఆన్లైన్లో దరఖాస్తులను చేసుకోవచ్చని నంద్యాల ఎంఈఓ బ్రహ్మం తెలిపారు. ఈ మేరకు అడ్మిషన్లకు సంబంధించిన పూర్తి వివరాలను ఆయన వెల్లడించారు.
రైట్ ఎడ్యుకేషన్ యాక్ట్ ట్వెల్వ్ one C కింద మనకు ఇరవై ఆరు ఇరవై ఏడు విద్యా సంవత్సరానికి సంబంధించి ఆ, తల్లిదండ్రుల విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల నుంచి ఆ, అప్లికేషన్లు కోరడం జరిగింది. అంటే పేద విద్యార్థులకు ఎవరైతే ఆ, మనకు ఈ వైట్ రేషన్ కార్డు కలిగినటువంటి తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ పిల్లలను మొదటి తరగతిలో అడ్మిషన్ చేర్పించడం కోసము ప్రైవేట్ పాఠశాలలో చదివించుకోవాలనేటువంటి వాళ్ళ కోరిక ప్రకారము వాళ్లకు ప్రతి పాఠశాలలో ఇరవై ఐదు శాతము సీట్లు కేటాయించడం జరిగింది. అది దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి, అంటే ఈ యాక్ట్ రెండు వేల తొమ్మిదిలో వచ్చింది. మనము ఇక్కడ రెండు మూడు బ్యాచ్లు కూడా అయిపోగొట్టాము. ఇప్పుడు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సర విద్యా సంవత్సరానికి సంబంధించి మనకు ఆన్లైన్లో రేపు ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై ఇరవై ఆరు నుంచి మార్చి పది మూడు ఇరవై ఇరవై ఆరు వరకు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి అప్లికేషన్లను కోరడం జరిగింది. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత స్టేట్ గవర్నమెంట్ వీళ్ళకి సంబంధించి సిబిఎస్ఈ, తర్వాత మనకు స్టేట్కు సంబంధించి రెండు నాలుగు ఇరవై ఇరవై నుంచి ముప్పై ఒకటి మూడు ఇరవై ఇరవై ఒకటి మధ్య సెంట్రల్ అంటే సిబిఎస్ఈ వాటికైతే అక్కడ ఆ సంవత్సరాల మధ్య జన్మించి ఉండాలి. మన రాష్ట్రానికి సంబంధించి స్టేట్ సిలబస్కి అయితే రెండు ఆరు ఇరవై ఇరవై నుండి ముప్పై ఒకటి ఐదు ఇరవై ఇరవై ఒకటి మధ్య విద్యార్థులు జన్మించి ఉండాలి. ఇవి అన్నీ కూడా లాటరీ పద్ధతిలో వీటిని తీయడం అనేది జరుగుతుంది. లాటరీ అనేటువంటిది మనకు ఆ, పన్నెండు నాలుగు రెండో మొదటి విడత వచ్చేసి ఇరవై ఆరు మూడు ఇరవై ఇరవై ఆరు నుంచి ఏడు నాలుగు ఇరవై ఆరు వరకు ఉంటుంది. రెండో విడత వచ్చేసి పన్నెండు నాలుగు ఇరవై ఇరవై ఆరు నుండి మనకు రెండో విడత ఇరవై మూడు నాలుగు ఇరవై ఇరవై ఆరు మధ్య మనకు రెండో విడత లాటరీ తీయడం అనేది జరుగుతుంది. వీరు ఏదైనా కానీ ఇంకా వాళ్ళకి సందేహాలు ఉంటే టోల్ ఫ్రీ నంబర్ ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు ఎనిమిది ఐదు తొంభై తొమ్మిది తొమ్మిది తొమ్మిదికి ఫోన్ చేసి వివరాలు అడిగినట్లయితే అన్ని వివరాలు తెలియజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించుకొని మీరు మీ విద్యార్థులను ఒకటో తరగతి తరగతిలో చేర్పించుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు వెంటనే ఆన్లైన్లో మీరు ఈ మనకు రెండు ఆరు ఇరవై ఇరవై నుండి ఇరవై ఇరవై ఆరు నుంచి ఇరవై ఐదు మూడు ఇరవై ఇరవై ఆరు నుండి మనకు ఇవి ఇందాక చెప్పిన డేట్ ప్రకారము ఆ, ఇరవై రెండు ఇరవై ఇరవై ఆరు నుంచి పది మూడు ఇరవై ఇరవై ఆరు వరకు వరకు వాళ్ళు ఆన్లైన్లో అప్లికేషను చేసుకోవడానికి అవకాశం ఉంది. ధన్యవాదాలు.